కావ్య అనామిక వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అది చూసి అనామిక చాలా పొగరుగా కావ్యని చూస్తూ ఉంటుంది. ఇక కావ్య అనామికతో ఇలా అంటూ ఉంటుంది. నువ్వు మీ పుట్టింటికి పది లక్షలు చేరవేసినప్పుడే అర్థమవుతుంది మీ పుట్టింటి వాళ్ళకి ఎన్ని కోట్ల అప్పు ఉన్నాయో. ఆ కోట్ల అప్పులన్నీ ఎలా తీర్చుతావు అనుకుంటున్నావు? ఆ బాధ్యత నీ మీదే ఉందనుకుంటా అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అనామిక అయితే అలా చూస్తూ ఉంటుంది. అయినా ఆ కోట్ల అప్పులు ఎలా తీరుస్తావు? ఆ బండారం మాకు తెలియదు అనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య ఒక అనామిక అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. అవును, మా పుట్టింటి అప్పులు తీర్చడానికి ఇవన్నీ చేస్తున్నాను, ఏటి ఇప్పుడు ఏమంటావు అని అయితే అంటూ ఉంటుంది. అవి ఎలా తీరుస్తావో నేను చూస్తాను అని కావ్య అంటూ ఉంటుంది. ఏం చేయలేవు, కళ్యాణ్కి జైలు వరకు శిక్ష పడి జైలు కూడి తినాల్సి వస్తుందని అప్పుడైనా దిగి వస్తాడు కదా నా కాళ్ళ బేరానికి, అప్పుడు నాకు కావాల్సింది కోరుకుంటాను, కళ్యాణ్ని నా వాడిని చేసుకుంటాను అని అయితే అంటూ ఉంటుంది. అలాగైతే కానీ దారిలోకి రాడు అని చెప్పేసి అయితే అనామిక అయితే కావ్యతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. కా కళ్యాణ్కి అలా అయితే కానీ బుద్ధి రాదు, నాకు నా నేను చెప్పిన మాట వినడు అని అనామిక అనేసరికి కావ్య ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏం తెలియక తెలిసి చేస్తుందో తెలియక చేస్తుందో కానీ తెలివి తక్కువ పని చేస్తుందని అయితే కావ్య అనుకుంటూ ఉంటుంది.